జై జగన్, జై జగన్. ఇంతటి అవకాశం నాకు కలిగిందంటే కేవలం మా మావయ్య గారైన పాల్గొన గారి హార్డ్ వర్క్ అండ్ మా హస్బెండ్ వినయ్ గారి హార్డ్ వర్క్ అండ్ మీ అందరినీ చూసి నాకు ఇంతటి అవకాశం కలిగించారు. ఖచ్చితంగా గెలిపిస్తారనే నమ్మకం, ధైర్యం వల్లనే నాకు ఈ అవకాశం కలిగింది.
అరకు పార్లమెంటుకి సంబంధించినంత వరకు మరొకసారి అధికారంలోకి వచ్చేందుకైతే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు వ్యూహరచనలు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. పార్లమెంటుకి సంబంధించినంత వరకు కూడా తనూజారాణికి సీటు కేటాయించడం అంటూ జరిగింది. దీనికి సంబంధించినంత వరకు మేడం ఏమనుకుంటున్నారు అనే దానికి సంబంధించి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే. అరకు పార్లమెంటుకి సంబంధించి మీకు సీట్ రావడం, అసలు జగన్మోహన్ రెడ్డి గారు మీకు సీటు కేటాయించడం ఎలా అనిపిస్తా ఉంది మేడం?
ముందుగా మీకు నమస్కారం. నాకు ఈరోజు అరకు పార్లమెంట్ అభ్యర్థిగా అవకాశం కలిగించిన జగన్మోహన్ రెడ్డి గారికి నా కృతజ్ఞతలు. అలానే మన దేశంలో ఏదైతే చూసుకుంటామో 140 కోట్ల జనాభా ఉంటే కేవలం 553 మెంబర్స్కి మాత్రమే పార్లమెంట్ అవకాశం కలుగుతుంది. అంతటి గొప్ప స్థానాన్ని నాకు ఒక స్థానం కల్పించిన జగన్మోహన్ రెడ్డి గారికి, అదే పార్టీ పెద్దలైన వైవి సుబ్బారెడ్డి గారికి నేను జీవితాంతం రుణపడి ఉంటాను.
మేడం, ప్రధానంగా అరకుకు సంబంధించినంత వరకు tribal area, hill top areas ప్రధానమైనటువంటి సమస్యలు ఇటు డోలీ మూతలు కానీ, రోడ్డు సమస్యలు కానీ, ఇటువంటి సమస్యలు ఉన్నాయి. కేంద్రం నుంచి రావాల్సినటువంటి ఏదైతే బ్లాక్ టాప్ ఏరియా రోడ్స్ కానీ, ఇటువంటి కేంద్రం నుంచి వచ్చే నిధులకు సంబంధించినంత వరకు కానీ ఇవన్నీ తెచ్చే ప్రయత్నం ఎలా చేయబోతా ఉన్నారు? దీనికి సంబంధించి ప్రజల్ని ఎలా మోటివేట్ చేసే అవకాశం ఉండబోతా ఉంది?
మనం జగనన్న పాలన మనం చూస్తున్నాం, 5 ఏళ్ల పాలన మనం చూస్తున్నాం. మా ట్రైబల్ ఏరియాలోని ఇవన్నీ ఇష్యూస్గా తీసుకోకుండా ఇవన్నీ అభివృద్ధిగా మనం చూస్తున్నాం. ఎన్నో నేషనల్ హైవేస్ వస్తున్నాయి. అదేవిధంగా డోలిమోతలు అని మీరు చెప్పారు. డోలిమోతలు పోవాలి అంటే రూట్ కాజ్ని గుర్తించి మనకు మెడికల్ కాలేజ్ 500 క్రోర్స్ పెట్టి మెడికల్ కాలేజ్ స్థాపించిన ఘనత మన జగన్మోహన్ గారిది.
మేడం, అయితే ఇక్కడ ఈ సెగ్మెంట్కి సంబంధించినంత వరకు కొంత కేడర్లో అసంతృప్తి ఉందంటూ కూడా పెద్ద ఎత్తున వినిపిస్తూ ఉంది. రెండో వైపు ప్రతిపక్షాలు కూడా గెలిచే అవకాశం ఉండబోతా ఉందా? లాస్ట్ టైం ఆవిడ ఎంపీగా ఇక్కడికి రావడం, గెలవడం జరిగింది. ఆవిడకి ప్రత్యర్థిగా మీకు ఏమైనా చూస్తున్నారా? ఎలా అనిపిస్తా ఉంది మేడం?
ప్రత్యర్థి అంటే ఆమె పేరు ఒకసారి చెప్పండి నాకు. చెప్పండి చెప్పండి,
మీరే చెప్పాలి మేడం. గీతా గారి కోసం మీరే చెప్పాలి కదా మేడం.
ఓకే, గీతా గారు అని అంటున్నారు. అసలు గీతా గారు అంటే ఎవరండి? లాస్ట్ టైం 2014 ఎలక్షన్స్ చూస్తే మన వైఎస్ఆర్సీపీ తరపునే ఆమె పోటీ చేశారు. మన జగన్ గారే అవకాశం ఇచ్చారు. అలాంటిది మన జగన్ గారిని మోసం చేసి ఆమె పార్టీ మారి టీడీపీకి వెళ్ళి అక్కడ నుండి ఆమె సొంత పార్టీ ఒకటి పెట్టుకొని ఇప్పుడు అవన్నీ మానేసి మళ్ళీ బీజేపీకి వచ్చి పోటీ చేస్తున్నారు. అంటే రంగులు మారిన ఊసలు వెళ్ళి అని మనం చెప్పుకోవచ్చు. అలాంటి మనిషిని మనమే కాదు మా ప్రజలు ఎవ్వరూ నమ్మడానికి సిద్ధంగా లేరు.
Thank you madam. ఏదైతే పార్లమెంట్కి సంబంధించినంత వరకు కూడా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలతోటే అరకు పార్లమెంట్ గెలుస్తారంటూ కూడా చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. కెమెరా పర్సన్ రాజారావుతో భరత్, అక్షర శిల్పం, అరకు నుంచి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.